హాయ్ అండి, welcome to my channel Easy Recipes. ఈరోజు మనం ఎంతో రుచికరమైన guntha ponganalu చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేశారంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీకి బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనం ఒక రెండు కప్పుల వరకు దోసపిండిని తీసుకోవాలి. ఇక్కడ దోసపిండికి బదులుగా ఇడ్లీ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. దోసపిండి కాస్త జారుగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది కాస్త తక్కువగానే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే పిండి అనేది పలుచగా అయిపోతుంది. తర్వాత ఇవన్నీ కూడా మనం పిండిలో కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ చిక్కగా కానీ మరీ పలుచగా కానీ ఉండకూడదు. తర్వాత మనం స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ అంతా కూడా ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఈ ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి ఉంచిన పిండిని కొద్ది కొద్దిగా గరిటె సహాయంతో ఈ విధంగా వేసుకోవాలి. మనం పిండి వేసేటప్పుడు మరీ నిండుగా కాకుండా కాస్త గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఎందుకంటే ponganalu అనేవి కాస్త పొంగుతాయి కాబట్టి మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ విధంగా మొత్తం పొంగనాలన్నీ వేసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఈ పొంగనాలని ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాలకి మనకి ponganalu అనేవి కింద వైపు ఫ్రై అవుతాయి. అప్పుడు మనం స్పూన్ సహాయంతో ఈ విధంగా పొంగనాలన్నింటినీ కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మరొక రెండు నుండి మూడు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరొక మూడు నిమిషాల తర్వాత మనకి ponganalu అనేవి కింద వైపు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసి చూస్తే రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయాయి. మనకి ponganalu అనేవి రెడీ అయిపోయాయండి. వీటిని ఈ విధంగా వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ విధంగా చేసుకున్న పొంగనాల్ని మనం కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.